అబ్బా, టైం 9 అయ్యింది. ఒక్క స్టూడెంట్ కూడా కరెక్ట్ టైంకి స్కూల్కి రాడు. ఈ స్కూల్లో మాస్టర్గా పాఠాలు చెప్పడం కంటే బయట పొలంలో 4 గేదెలు కూడా కాసుకోవడం చాలా బెటర్. ఏం చేస్తామో ఏమో, జీతాలు లేవు, పిల్లలు మాట చదువులు లేవు. అదేమంటేనేమో ఎక్కడో అమెరికాలో చదివిస్తానని చెప్పి పిల్లలందరూ తీసుకుపోయి ఇక్కడ స్కూళ్ళన్నీ మూస్తాను. ఏం చేయమంటే ఇక మా బతుకు. సరే, ఉన్న వాళ్ళతోనే పాఠం చెప్పిద్దా.
నాటకాలు మాట్లాడు.
నమస్కారా, చాలా టైంకి వచ్చావరా నువ్వు. ఎరా వెధవా, టైం ఎంత అయింది
మాట్లాడు. 3 అయింది.
ఇప్పుడు చూడరా.
9 అయింది.
ఆహా, ఎంత తెలివి కలవాడిరా. స్కూల్ ఎన్ని గంటలకి?
7ంటికే మాట్లాడు.
7ంటికి కాదురా, 8ంటికి. అది కూడా తెలియదు.
ఎండకడ 8కి 8.
ఎండాకాలం ఈ గంట లేటు. ఇప్పుడు దాకా ఏం చేసావురా నువ్వు?
మాట్లాడు. నేను 8ంటికి వచ్చాను మాట్లాడు. కానీ మన స్కూల్ ఎదురుగా పెద్ద బోర్డు ఉందిగా,
ఏమనుందిరా?
ఆగు నిదానం వెళ్ళు అని.
అది వాహనాలకి రా, నీకు కాదురా. నీకు కాదురా. అతి తెలుగు కూర్చుకోవచ్చా? కూర్చో. ఏంటి ఆయన పుస్తకాలేనా? నీయేనా లేకుంటే మా నీ క్లాసులో మొత్తాన్ని దాంట్లో సర్దుకుని వచ్చావా ఏంట్రా? వామ్ము నాన్న, అరే నా అయితే నిద్ర లేకపోతే ఏడకరా. స్కూల్ ఎన్ని గంటలకు రా?
ఏమో నాకేం తెలుసు.
పోనీ లేటుకి ఎందుకు వచ్చావు గంట?
ఆయన నా ఫ్రెండ్ మాస్టారు. మీ ఇద్దరం కలిసే వస్తామండి. నేనేమో నిద్రపోతున్నానని నన్ను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక నన్ను వదిలేసి వచ్చాడండి.
అబ్బా, గేటు దగ్గర అక్కడ ఆడి కోసం ఎదురు చూస్తా కూర్చున్నావు నువ్వు. ఆహా, ఎంత గొప్ప ఫ్రెండ్షిప్ రా. పక్కా అసలు పడుకుంటావా? పడుకుంటావా? ఏడోకు ఏడోకు. ఒరే ఒరే, మీ స్నేహం తగలట్ట. ఏడవకండిరా ఏడవకండిరా. పుస్తకాలు తీసుకుని చదువుకోండిరా.
1 2 2 2 2 5.
అమ్మ చదువు.
నమస్కారం మాతలు.
ఏంటమ్మా నువ్వేంటి ఇంత తొందరగా వచ్చా?
మళ్ళీ మాతలు, మళ్ళీ మా చెల్లికి పెళ్లి చూపులు మాతలు.
మళ్ళీ నీ చెల్లికి పెళ్లి చూపులు నీకెప్పుడు జరుగుతాయో?
మాతలు
నీకంటే ముందు నీ చెల్లికే పెళ్ళి అయ్యేటట్టు ఉంది, నీకు అవదు ఈ జన్మలో. కూర్చో. అవును, ఏంటి ఇంత లేటుగా వచ్చావు నువ్వు?
చెప్పాను మాతలు, మా చెల్లికి పెళ్లి చూపులని.
లాదా
నీకు జరగవు ఈ జన్మలో, వెళ్ళి కూర్చో.
లాదా ఇక్కడగా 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 ఇక్కడగా. అరే నా పక్కన కూర్చో.
ఏ నామా
ఏమా?
ఆగండ్రా, ఆగండ్రా, ఆగరా. ఇప్పుడే కదరా ప్రాణ స్నేహితులు అన్నారు. ఆ అమ్మాయి చూడు కొట్టుకుంటారంటే ఏమైపోయిందిరా మీ ప్రేమ?
రాధా రాధా
రాదా ఎక్కడ కూర్చో.
అంతేరా అంతే.
మాటలు మాటలు కొట్టకండి.
ప్రాణ స్నేహం కూడా పనికిరాదురా మీకు.
లే, నువ్వు ఇది తెలుగు,
రాధా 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 రాధా
నువ్వు తెలుగు.
ఎంత స్నేహంరా బాబు. సరే పుస్తకాలు చదవండి. రే సరే అనుకున్నాడు. హలో సార్, ఏంటి DO గారు వస్తున్నారా ఇన్స్పెక్షన్గా? ఇప్పుడేనా? సరే సార్, అలాగే సార్, అలాగే సార్, సరే సార్, ఉంటాను సార్. నమస్తే సార్, వణకం సార్, ఉంటాను సార్. ఒరే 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 ఒరే
మాటలు కొట్టలేండి.
కొట్టనమ్మా, కొట్టను. చెప్తావా నా మీద? యారో కూర్చో, కూర్చోరా. రే DO గారు వస్తున్నారంటరా. రే ఆయనకి ఏమడిగిన సమాధానం చెప్పండి. అసలు స్ట్రిక్ట్ ఆఫీసర్ అట, ఏదైనా తేడా వస్తే నన్ను అండమని పంపించేస్తాంట్రా.
మాటారు మాటారు,
ఎక్కడికక్కడ మామూలు నుంచి చెప్పు.
మీరు రేపు మా ఇంటికి భోజనం రావాలి.
ఆహా ఆహా, నేను ఏమో అనుకున్నాను రా, మాస్టర్ అంటే నీకు ఎంత ప్రేమరా. ఇంతకీ ఏమిటి విషయం?
ఏంటండి ఏముండుతున్నా తెలుసా?
ఏమిటి?
గారెలు, బూరెలు, పులిహోర, చక్కెర పొంగలి, బోలు బోరు వండుతున్నా మేస్తారు.
ఆహా, ఇంతకు విషయం ఏమిటంట?
విషయం ఏముంది, మా నానమ్మ తద్దినం ముగ్గురు సన్నాసులు ఎత్తున్నారు, ముగ్గురు ఇద్దరు దొరికారు, మూడు వాళ్ళకి మేము పిలవని మా నాన్న చెప్పారు.
అంటే ఇప్పుడు నన్ను సన్నాసం చేశావు, అదే నీ ఉద్దేశం? మాస్టర్ ఒక సన్నాసి. మాస్టర్ సన్నాసి, సన్నాసి. కూర్చో.